Kadiyam Srihari నివాసానికి వెళ్లింది కాంగ్రెస్ నేతల బృందం. కడియం శ్రీహరితో దీపాదాస్ మున్షి, కాంగ్రెస్ నేతలు సమావేశమయ్యారు. కడియంతో పాటు ఆయన కూతురు కావ్యను పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ నుంచి వరంగల్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు కడియం కావ్య. కొద్దిసేపటి క్రితమే కడియం శ్రీహరి నివాసానికి వెళ్లింది కాంగ్రెస్ నేతల బృందం. కడియం శ్రీహరితో దీపాదాస్ మున్షి అలాగే కాంగ్రెస్ నేతలు కూడా సమావేశమయ్యారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్,
మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే కడియం శ్రీహరి నివాసానికి కాసేపటి క్రితం రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు ఏఐసీసీ, టీపీసీసీకి సంబంధించిన పలువురు నేతలైతే ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కడియం శ్రీహరి, అదేవిధంగా కడియం కావ్య, కడియం కావ్య భర్తతో పాటుగా మిగతా నేతలంతా కూడా సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో పార్టీలోకి కడియం శ్రీహరిని, కడియం కావ్యను పార్టీలోకి ఆహ్వానించినట్టు కూడా తెలుస్తుంది. కాసేపు క్రితం వారందరూ కూడా సమావేశమయ్యారు. ఆయన పూర్తి స్థాయిలో రాజకీయ జీవితాన్ని కూడా దీపాదాస్ మున్షి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వీటితో పాటుగా కడియం శ్రీహరికి సంబంధించి ఆయన అవినీతి అదేవిధంగా ఎలాంటి అవినీతి ఆరోపణలు అయితే ఆయన మీద లేవని చెప్పేసి పక్కనే ఉన్న టీపీసీసీకి సంబంధించిన నేతలంతా కూడా ఆయన గురించి దీపాదాస్ మున్షికి వివరించడం జరుగుతుంది. దీనికి సంబంధించి అయితే పార్టీలో చేరికకు సంబంధించి అఫీషియల్ గా పార్టీలో చేరికకు సంబంధించి కూడా కాసేపట్లోనే ప్రకటన చేస్తామని చెప్పేసి చెప్తూనే ఉన్నారు. నిన్న మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్ వరంగల్ ఎంపీ అభ్యర్థిగా కూడా కడియం కావ్యను ఇప్పటికే కేసీఆర్ ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే నిన్న పార్టీకి సంబంధించి పార్టీలో జరుగుతున్న వ్యవహారాలకు సంబంధించి కడియం కావ్య నిన్న రాత్రి ఒక లేఖను కూడా విడుదల చేశారు. ఆ ప్రకటనలో పూర్తి స్థాయిలో పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తాను పోటీలో ఉండలేకపోతున్నాను, పార్టీ మీద వస్తున్న అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ అవినీతి ఆరోపణలతో పాటు పార్టీలో ఎవరి నేతల మధ్య సఖ్యత లేదు అనే విషయాలను కొన్ని పత్రికా ప్రకటనలో ఆమె వెలువరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పార్టీని వీడుతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి సంబంధించి అది రాజీనామా లేఖనే అని చెప్పేసి భావించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అయితే కడియం శ్రీహరికి సంబంధించి కడియం శ్రీహరి కూడా ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రకటన చేయలేదు, ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు. కాసేపటి క్రితం నియోజకవర్గం నుంచి, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి, అదేవిధంగా ఇటు వరంగల్ నుంచి వచ్చిన ఆ పార్టీ సానుభూతి పరులు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, అదేవిధంగా ఆయన మద్దతుదారులతోటి కాసేపు క్రితం సమావేశమయ్యారు. తాను ఎందుకు పార్టీ మారాల్సి వస్తుందనే విషయానికి సంబంధించి ఆ నేతలతో చెప్పిన సందర్భం అయితే కనిపిస్తూనే ఉంది. అయితే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో ఏ విధమైన పదవులు ఆశించబోతున్నారు, ఇటు కేవలం కడియం కావ్య మాత్రమే ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉండబోతున్నారా, లేకపోతే కడియం శ్రీహరికి సంబంధించి రాబోయే కేబినెట్ లో దాదాపుగా ఇప్పుడు కేవలం 12 మంది మంత్రులు మాత్రమే కేబినెట్ లో ఉన్నారు. మిగతా ఆరుగురు కేబినెట్ లోకి రావాల్సిన ఉన్న నేపథ్యంలో ఆ ఆరుగురులో ఖచ్చితంగా కడియం శ్రీహరి ఉంటారని చెప్పేసి ఆయన అభిమానులందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ తీసుకునే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి బలమైన నాయకుడిగా కడియం శ్రీహరి కొనసాగుతున్నారు. గతంలో కూడా మంత్రిగా పనిచేశారు, సుదీర్ఘకాలం మంత్రిగా పనిచేశారు. ఇటు ఎన్టీఆర్ పీరియడ్లో కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు పీరియడ్లో, తర్వాత కేసీఆర్ దగ్గర కూడా డిప్యూటీ సీఎంగా కూడా పనిచేసిన అనుభవం అయితే కడియం శ్రీహరికి ఉంది. ఈ నేపథ్యంలోనే రాబోయే కేబినెట్ లో కూడా ఖచ్చితంగా కడియం శ్రీహరి ఉండబోతున్నారని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఒక క్లారిటీ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ రోజు దీపాదాస్ మున్షిని కలిసిన తర్వాత మళ్ళీ కూడా ఢిల్లీకి వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఢిల్లీ వెళ్ళిన తర్వాత అఫీషియల్ గా ఆ తుక్కుగూడలో ఏర్పాటు చేయబోతున్న సమావేశం అయితే ఉందో భారీ బహిరంగ సభ, ఆ సభలో అధికారికంగా చేరే అవకాశాలు ఉన్నట్టుగా అర్థమవుతుంది.
Right Sudheer, thanks for the live update.